నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఢిల్లీలో జరిగిన ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అందులో కాంగ్రెస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఎక్కడ రాని విధంగా అసలు ఆ పార్టీకి చావు దెబ్బ కొట్టినట్టు అయింది నిన్నటితోటి. ఎట్లా అయ్యా అంటే ఎక్కడ చూసినా కూడా గుండు సున్నాలే. కాంగ్రెస్ పార్టీకి బలంగా వెళ్ళి ముందుకెళ్ళి ప్రచారం చేసి నేనున్నా, కాంగ్రెస్ వర్ధిల్లుతుంది తెలంగాణలో, మీరు నన్ను నమ్ముకోండి, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా అన్నాడు. చూసుకునేందో కానీ పార్టీ ఊసిపోయింది, అక్కడ పార్టీ ఊసిపోయింది. గా యొక్క ఆ యొక్క వార్తను చూసుకుంటే హైడ్రిక్ సున్నాలు వరుసగా మూడు సార్లు సున్నాలకే పరిమితము. రెండు వేల పదిహేనులో సున్నా, ఇరవై ఇరవైలో సున్నా, ఇరవై ఇరవై ఐదులో సున్నా, పార్లమెంట్ ఎన్నికల్లో సైతం సున్నానే. హైట్రిక్ విజయాల నుంచి హైట్రిక్ సున్నాల దాకా వంద ఏండ్ల కాంగ్రెస్ పార్టీ సున్నాల చరిత్ర అనుకుంటా భలే రాసిండా, విడ్డూరం కనిపిస్తా ఉంది. ఏమని రెండు వేల పదిహేనులో కూడా ఆ యొక్క ఢిల్లీ ఏదైతే ఉందో హస్తం పార్టీ సినిగి షార్ట్ అయింది అక్కడ. అదే ఇరవై ఇరవైలో చూసుకున్నా కూడా మళ్ళీ అదే విధంగా మొత్తానికి బొక్కేపడే. ఇంకోసారి చూసుకుంటే ఇరవై ఇరవై ఐదులో కూడా ఆ యొక్క హస్తం పార్టీకి సున్నానే, పార్లమెంటు ఎన్నికల్లో సైతం సున్నానే. హైట్రిక్ విజయాల నుంచి హైట్రిక్ సున్నాల దాకా ఓడి ఇంకా ఆగిర్రా కొందరు పెద్దలు మాత్రం. మా రాష్ట్రం నుంచి ఒక మూడు రంగుల ఉద్యమకారుడు ఒకడు ఉన్నాడు, పక్క రాష్ట్ర ప్రచారం కోసం పుట్టినట్టున్నాడు అనుకుంటున్నారు మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్న సందర్భంలో మావాడు పోయి అక్కడ ప్రచారం కూడా చేసిండు. ఎక్కడ మూడు రోజులు దావోస్ పర్యటించి చుట్టుపక్కల దేశాల్లో ఒక చుట్టుముట్టి ఆడ నుంచి ఉన్న మొత్తం తీసుకొస్తా అని చెప్పి వెళ్ళి ఢిల్లీలో ప్రచారం చేసి వెళ్ళిపోయిండు. మహానుభావుడు అడిగెట్టిన చోట అద్భుతాలు జరుగుతాయేమో కానీ అడిగెట్టిన చోట మొత్తం ఆగమైపోయింది. కాంగ్రెస్ గుండు సున్నా, బీజేపీ నలభై ఎనిమిది సీట్లు. ఇక ఆఫ్ చూసుకుంటే ఇరవై రెండు. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా. జాతీయ పార్టీల ఎత్తులో ఆఫ్ ఓటమి. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత అధికారం దక్కించుకున్న బీజేపీ పదిహేను ఏళ్ల ఏలిన కాంగ్రెస్ ను పట్టించుకొని హస్తినా ఓటర్లు. రెండు వేల పదమూడులో తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఆఫ్ నలభై తొమ్మిది రోజులకే ఆఫ్ ప్రభుత్వాన్ని కూల్చేసిన కాంగ్రెస్. రెండు వేల పదిహేనులో అరవై ఏడు సీట్లు, ఇరవై ఇరవైలో అరవై రెండు సీట్లతో గెలిచిన ఆఫ్ ప్రభుత్వ ఆఫ్ ప్రస్తుతం ఇరవై రెండు సీట్లలో గెలిచిన అధికారానికి ఇక ఆ దూరం అని చెప్పుకోవచ్చు మిత్రులారా. నిజానికి చెప్పుకోవాలంటే ఈ అక్కడ పోయి మన revanthreddy ప్రచారం చేయకుంటే అక్కడ విజయం వచ్చేమో నాకు తెలిసి. ఆ rahulgandhu ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ గుండు సున్నా కాకుండా ఆఫ్లో ఇరవై రెండులో కొట్టు, లేకుంటే మిగతా దాంట్లో కొన్ని సీట్లను కొట్టేది. revanthreddy ఊకుంటాడా? నేను ఏ విధంగా అయితే గాడిద గుడ్డును మోసానో అదే విధంగా రే rahulgandhu కూడా మోపిస్తానన్నట్టుగా మోపిస్తానట్టుగా చేసిండు వ్యవహారం. revanthreddy ఆడికి పోకుంటే ఈరోజు ఢిల్లీలో కాంగ్రెస్ గెలుసు, బరాబర్ గెలుచు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో revanthreddy చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు దాన్ని నోచుకుంటలేరు, జీర్ణించుకోలేకపోతున్నారు. అంత గొప్పటి అద్భుతాన్ని తీసుకెళ్లి మనోడు ఢిల్లీలో పోయి ప్రచారం చేసిండు. దాంతో ఉన్న కా పదిహేను ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ని చిత్తు చిత్తుగా ఓడించారు. ఇక ఈ తీరుగా ఉంది మిత్రులారా. కాబట్టి మరోసారి ఢిల్లీలో, ఈసారి ఢిల్లీలో జెండా గట్టిగానే బీజేపీకి ఎగరడం జరిగింది.